ప్రభు కోసం నువ్వు నిలబడినప్పుడు దేవుని కార్యాలు స్పష్టంగా నువ్వు చూస్తావు. నీ స్కూల్లో కొన్ని సవాళ్ళు రావచ్చు, నీ కాలేజీలో కొన్ని సవాళ్ళు రావచ్చు నీ భక్తిని గురించి. ఆదివారం ఎక్కడికో వెళ్తున్నాం కాలేజ్ అంతా, నువ్వు ఎందుకు రావు అంటే నేను రాను, ఎందుకంటే ఆదివారం మేము మా ప్రభువుని ఆరాధించడానికి సంఘం అంతా చేరి ప్రభువుని ఆరాధిస్తున్నాం. Sorry sorry sorry. వనభోజనాలకు వెళ్తున్నాం, కులం అంతా మీరు మీరు కూడా మా కులమే కదా, రాపోతే ఎలా, మీ కుమార్తెకి ఎలా పెళ్ళవుద్ది, మీ కొడుకు ఎలా పెళ్ళవుద్ది, ఆ వనభోజనాల్లో సంబంధాలు కూడా సెట్ అవుతున్నాయని విన్నాము, రండి ఈ ఒక్క ఆదివారం మానేస్తే ఏంటి అని కొంతమంది అనొచ్చేమో. నో, నేను రానండి. మా దేవుడు మా విషయంలో జాగ్రత్త వహిస్తాడు, ఆయన మమ్మల్ని పోషిస్తాడు, మాకు ఏది కావాలో ఏ సమయంలో దేవుడు మా అవసరాలు తీరుస్తాడు. కానీ వ్యర్థమైన చోట్లకి మేము రామని చెప్పగలిగేవారు. లేదా లోక సంబంధమైన విషయాలు కావచ్చు, లోక సంబంధమైన అనుభవాలు కావచ్చు, లోక సంబంధమైన సిద్ధాంతాలు నిన్ను రూల్ చేయాలని ప్రయత్నం చేస్తున్నప్పుడు can you stand for God? అగ్ని బలమును చల్లార్చగలిగే బలం దేవుడు వారికి ఇచ్చాడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.